శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. పూర్వం మాల్యవంతం అనే ఒక పర్వతం పైన కేసరి అనే మహాయోధుడు నివసిస్తూ ఉండగా అక్కడికి వచ్చిన కొంతమంది ఋషులు సంబసాధనుడు అనే ఒక రాక్షసుడు తనల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పగానే గోకర్ణానికి చేరుకొని సంబసాధనుడిని సంహరించడంతో పాటు అక్కడున్న ఇద్దరు రాక్షసులు ఏనుగు రూపాల్లో తిరుగుతూ ఉండగా ఋషులందరినీ నాశనం చేస్తున్నారని తెలుసుకున్న కేసరి ఆ ఇద్దరు ఏనుగులు తొండాలు పట్టుకొని గరగరా తిప్పి ఒకదానికి ఒకదానికేసి కొట్టి వాళ్ళిద్దరిని చంపేసిన తర్వాత ఋషులు ఎంతో సంతోషపడిపోయి అంజనాదేవి అనే సుందరీమణినిచ్చి ఆ కేసరికి వివాహం చేశారమ్మా. వాళ్ళిద్దరి దాంపత్యానికి నేను హనుమంతుణ్ణి వాయుదేవుడు అనుగ్రహంతో జన్మించాను తల్లి అని చెప్తూ ఉండగా ఎంతో సంతోషపడిపోయిన సీతామాత సంతోషాన్ని మరింత రెట్టింపు చేయడానికి హనుమంతుడు రాముడిచ్చిన ఉంగరాన్ని అమ్మవారి చేతిలో పెడుతూ ఈ ఉంగరాన్ని చూడగా నీకు ముగ్గురు గుర్తుకొస్తారనేసి రాముడు చెప్పాడమ్మా అని చెప్పగానే అమ్మవారు దాన్ని పట్టుకొని కౌగిలించుకొని రాముడే తన కోసం వచ్చినట్టు అంత సంతోషపడిపోతూ హనుమంతుడి కేసి చూసి, చిన్న చీమ కూడా ఈ లంకలోకి అడుగు పెట్టలేదు, రావణాసురుడు పరిపాలనలో ఉన్న ఈ లంకలోకి చిన్న చీమ కూడా అడుగు పెట్టలేదు నాయన, కానీ నువ్వు గోవులు గోవు అడుగు పెడితే ఎంత అడుగు అవుతుందో ఆ అడుగులో ఉన్న నీరుని దాటినంత సులువుగా ఈ సముద్రాన్ని దాటి వచ్చేసావు తండ్రి, నువ్వు ఎంతో గొప్పవాడివి, నిన్ను నేను తక్కువ అంచనా వేశాను అంటూ అమ్మవారు పలు పలు విధాలుగా ఆయన్ని ప్రశ్నించింది. రాముడు ఎలా ఉన్నాడు, లక్ష్మణుడు ఎలా ఉన్నాడు, రాముడు స్నేహితుడైన సుగ్రీవుడు ఎలా ఉన్నాడు అనగానే అందరూ కుశలంగా ఉన్నారు అంటే, అందరూ కుశలంగా ఉంటే ఇంతవరకు నా కోసం ఎందుకు రాలేదు రాముడు అని ప్రశ్నించగా, నీవు ఇక్కడ ఉన్నావని రాముడికి తెలియదు కాబట్టి ఇంకా రాలేదు తల్లి, నేను పోయి రాముడికి చెప్పగానే రాముడు ఒక్క బాణంతో సముద్రాన్ని ఎండగట్టైనా సరే ఇక్కడికి వచ్చి ఇంద్రుడు శచీదేవిని తీసుకుపోయినట్టు నిన్ను తీసుకుపోతాడమ్మా.
రాముడు లేదు
ఎంతటి గొప్పవాడో అంత కరుణా స్వరూపుడు తల్లి. ఆయన తెచ్చుకున్న ఆహారంలో కేవలం కందమూలాలు మాత్రమే, ఎటువంటి మాంసము ఎటువంటి మధువు సేవించడు. ఆ కందమూలాలలో కూడా ఐదో వంతు మాత్రమే ఆయన స్వీకరిస్తాడు, మిగతా నాలుగో వంతులు ప్రకృతికి దానం ఇచ్చేస్తాడమ్మా. అంత గొప్పవాడమ్మా రాముడు. శ్రీరామచంద్రుడు నీ కోసం ప్రతి క్షణం దుఃఖిస్తున్నాడు తల్లి అనగానే ఆమెకి ఏకకాలంలో దుఃఖము కలిగింది, అలాగే సంతోషము కలుగుతూ, చూసావా హనుమ, కాలాన్ని ఎవరూ దాటలేరు, కాలానికి రాముడు బలైపోయాడు, అలాగే సీతామాతనైనా నేను బలైపోయాను. నేను రావణాసురుడు తీసుకొచ్చినప్పుడు నాకు కొంచెం గడువు పెట్టాడు, ఆ గడువులో కేవలం రెండు నెలలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ పది నెలలు కూడా నేను బతకడానికి గల కారణం విభీషణుడు కూతుడైన అనల. ఆమె ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి నాకు ధైర్యం చెప్పేది. అలాగే సభలో చాలా మంది రావణుడికి మంచి చెప్పేవాళ్ళు ఉన్నప్పటికీ వాడు వినట్లేదని, వాడు ఒక దౌర్భాగ్యుడు అనేసి ఆమె ప్రతిరోజు నాతో వచ్చి మాట్లాడుతూ ఉండేది. కేవలం ఆమె వల్లే కాదు, విభీషణుడు వంటి ధర్మాత్ముడు వల్ల కూడా నేను ఇక్కడ ఉండగలుగుతున్నాను, లేకపోతే ఎప్పుడో నా ప్రాణాలు వదిలేసేదాన్ని హనుమ అని చెప్పింది.
అని చెప్తూ ఉండగా.
ఒక రాక్షసుడు, రాక్షసుల కల శ్రేష్ఠుడు, జ్యోతిష్యం తెలిసిన వాడు, ఆయన చెప్పాడట, సీతను నువ్వు వెంటనే రాముడి దగ్గరికి అప్పగించేయకపోతే మన లంకంతా నాశనం అయిపోతుందని చెప్పినప్పటికీ రావణాసురుడు ఆ మాట పెడచెవున పెట్టాడంట. అంటూ ఉండంగానే హనుమంతుడు, ఎందుకమ్మా ఇంత బాధ, ఒక్కసారి నా వీపు మీద ఎక్కి కూర్చో తల్లి, వెంటనే నేను తీసుకెళ్ళిపోతాను రాముడి దగ్గరికి అనగానే అమ్మవారు ఒక్క నవ్వు నవ్వి అలాగే ఆశ్చర్యపోతూ, నీ ఉండేదేమో ఇంత చిన్నవాడివి, కనీసం నా చెయ్యి కూడా నీ ఈపు మీద పట్టదు, నువ్వు నన్ను ఎక్కి కూర్చోమంటున్నావు, అందుకే అంటారేమో పుట్టుకతో వచ్చిన కోతి బుద్ధులు పో అనేసి అనేసి పెద్ద చొరకే వేసింది. దాంతో హనుమంతుడికి పుట్టి బుద్ధెరిగి ఎవరు ఇంత మాట అనకపోయేసరికి ఆయన చెట్టుకి మనసు బాధపడిపోయి చెట్టుకి చాలా దూరంగా వచ్చి ఆయన భూమి ఆకాశాలు నిండిపోయేంత పెద్దవాడైపోయి ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు, ఎర్రగా ఉన్న మూతి అగ్నిహోత్రుడు వలె పైకి పోయాడు కదా, తలకాయ అంత పైకి వెళ్ళిపోయింది కదా, ఆ తలలో నక్షత్రాలన్నీ పువ్వులలాగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంత అందమైన సుందరాకారాన్ని చూపిస్తూ, అమ్మా ఇప్పుడైనా నన్ను నమ్ముతావు, ఇప్పుడు నన్ను నమ్మి నా మీద ఎక్కి కూర్చో తల్లి, నేను ఇప్పుడు నేను తీసుకెళ్ళిపోతాను అనేసి అంటే, నీకు ఎప్పుడు శుభమే కలుగుగాక హనుమంత అని చెప్పి కిందకి పిలిచి, నువ్వెంత గొప్పవాడివో నేను ఒకసారి పరీక్షించాలనుకున్నాను, అలాగే అందుకే ఇలా అన్నాను, అయినా నీ గొప్పదనం చూపిమంటే నువ్వు చూపివు కదా, అందుకే ఇలా మాట్లాడాను హనుమ అని చెప్పగానే, సరే అమ్మ ఇంక సందేహం విడిచి వెళ్దాం పదా అనేసి అంటే, నేను అలా రాను నాయన, ఇప్పుడు ఒక తల్లి బిడ్డకి ఎలా చెప్తుందో అలా నచ్చ చెప్పిందనమాట.
అంటే
నేను నీ పైకి ఎక్కువచ్చేటప్పుడు ఒకవేళ కళ్ళు తిరిగి సముద్రంలో పడిపోతానేమో, లేకపోతే రాక రాక్షసులు యుద్ధానికి వచ్చినప్పుడు రాక్షసుల యుద్ధంలో నాకేమైనా దెబ్బలు తగిలితే నేను అప్పుడు జై శ్రీరామ్ అనేస్తానేమో అనేసి అంటూ ఉంటే ఆ స్వామి వారికి అర్థమైంది అమ్మవారు ఏదో దాస్తుంది అనేసి. అలాగే అమ్మవారి కేసు చూస్తూ ఉంటే అమ్మవారు అంటుంది, నాయనా నేను ఒక కఠోరమైన నియమం పెట్టుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో పరపురుషుణ్ణి స్పృశించను, నీవు నాకు బిడ్డతో సమానమైనప్పటికీ నువ్వు రాముడితో వచ్చినప్పుడు నేను స్పృశించాలే తప్ప రాముడు లేనప్పుడు నేను నిన్ను ముట్టుకోకూడదు నాయనా అని చెప్తూ ఉండగా ఆమె మళ్ళీ ఇంకో ఆమె ప్రశ్న వేస్తుంది అనమాట. మరి అలాంటప్పుడు రావణాసురుడు నీ జుట్టు పుచ్చుకొని నేను లాక్కొని తొడ మీద కూర్చోబెట్టుకొని తీసుకొచ్చుకున్నారు కదమ్మా అనేసి అంటావేమో, అప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, నా వెంట ఎవరు లేరు, రాముడు నాతో కాపాడడానికి లేరు, అప్పటికి నన్ను నేను కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నించినా వాడు బలవంతం ఉపయోగించి బలవంతంగా నన్ను లాక్కొచ్చాడు కాబట్టి నాకు వేరే దిక్కు లేక నేను ఇట్లా వచ్చానే తప్ప నా అంతటి నేను ఇష్టపడి రాలేదు నాయన. అలాగే రావణాసురుడు రాముడు లేనప్పుడు నన్ను దొంగతనంగా తీసుకొచ్చాడు, అలాగే నువ్విప్పుడు నన్ను తీసుకెళ్ళిపోతే రాముడు దొంగ దొంగలాగా తీసుకెళ్ళాడు సీతని అనేసి అంటారు. ఆ మాట నాకు రాముడికి వద్దు, రాముడు రా బంధుమిత్రులతో కలిసి ఉన్న ఈ రావణాసురుడిని సంహరించి వీడి పది తలలు నరికేసి వీళ్ళ బంధుమిత్రులందరినీ చంపేసి నన్ను రాజులా తీసుకెళ్లాలన్న రాముడు రాముడు రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను హనుమ, నీకంతా శుభమే కలుగుగాక అని చెప్పి అమ్మవారు హనుమంతుడితో చెప్తుంది. జయ అపజయాలు దైవాధీనాలు అన్నావు కదమ్మా, మరి అలాంటప్పుడు రాముడు ఖచ్చితంగా గెలుస్తాడు, నువ్వు ఎలా అంటావమ్మా అని చెప్పి నువ్వు నన్ను అడగొచ్చు నాయన హనుమ, ఖచ్చితంగా రాముడు గెలిసే తీరుతాడు, ఎందుకంటే రాముడు బాణం ఎలాంటిదో నాకు తెలుసు, నేను ఎరుగుదును, నీ పరాక్రమం నాకు తెలియదు నాయన, రాముడు పరాక్రమం నాకు తెలుసు తండ్రి అని చెప్పగానే హనుమంతుడు ఎంతో సంతోషపడిపోతూ ఒక మాట అంటాడు, తల్లి నీవు రూపానికే కాదు, అందానికే కాదు, గుణానికే కాదు, వాక్కుకే కాదు, ప్రతి దాంట్లో నువ్వు ఎందులోనూ తీసిపోయేదానివి కానే కాదు తల్లి, అటువంటి రాముడికి ఇటువంటి సీతే భార్య అవుతుంది అని చెప్పి అమ్మవారికి వినయంగా నమస్కరించాడనమాట. తదుపరి విషయాలన్నీ మనం రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.